మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 17వ తేదీ మార్చి మాసం 2024వ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము క్రీస్తును గూర్చిన ధ్యానము 4వ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, అత్యున్నత సింహాసనాసీనుడా, మీ ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. అనునిత్యము మీ కృపచేత మమ్మను బలపరిచి జీవార్థమైన మాటల చేత మమ్ములను సరిచేస్తూ అయా క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదగటానికి మాకు అవకాశం ఇస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. మరొక పర్యాయం మీ పాద సన్నిధికి వస్తుంటుండగా కృపనివ్వండి, ఆదరించండి, బలపరచండి. శక్తివంతుడా, మరి శ్రేష్టమైనటువంటి సమయంలో నాయనా మీ యొక్క చిత్తాన్ని మేము ఎరిగి ఉండుట కృపనిచ్చారు. అయా, వినగల చెవిని, గ్రహించగల మనసును మాకు దయచేయండి అయ్యా. ప్రేమ కలిగిన దేవ, మీ కృపచేత నింపి మీ మాటల్లో ప్రేమను, సంకల్పాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని దయచేసి ఆత్మకార్యంలో ఎవరు మార్పు చెందాలో, మారు మనసు పొందాలో ఆ రీతిగా కృప చూపించండి అయా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, క్రీస్తును గూర్చినటువంటి ధ్యానం అనేటువంటి విషయంలో నిన్నట దినాన్ని మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు యొక్క స్వారూప్యములోనికి ఎదుగుటకు ఆయనను గురించి ధ్యానించాలి అని మనం తెలుసుకున్నాం. ఈరోజు మరొక విషయం ఏమిటయా అన్నట్లయితే, క్రీస్తుని గురించి ఎందుకు ధ్యానించాలి అని అన్నట్లయితే, మనము ఎవరికి జవాబుదారీగా ఉన్నామో వారిని గురించి తెలుసుకోవటం మన బాధ్యత. అకౌంటబిలిటీ అనే పదాన్ని ఉపయోగిస్తారు. ప్రియులరా, ఈ బాధ్యతను గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే, మనం ఎక్కడైనా ఒక చోట పని చేస్తున్నాం. పని చేసేటప్పుడు మనకి వేరే వ్యాపకాలు చాలా ఉండొచ్చు. చాలా ఉండి బయట వేరు వేరు వ్యాపకాల్లో ఉండి మనం పనిచేసే యజమానుల దగ్గరకు వచ్చి, అయ్యా నేను పనికి సమయానికి రాలేకపోయాను, నిన్న రాలేకపోయాను, నాకు వేవో పనులని చెప్తూ ఉన్నాం అనుకోండి. ఉంటే ఆ యజమానుడు ఏం సంతోషించడు. కారణం ఏమిటంటే తన పని జరిగిందా లేదా అన్నది ముఖ్యం కదా. అలాగని ప్రతిరోజు ఏదో ఒక కారణం చెప్తూ అసలు పని చేయటం మానేస్తే మంచిదా? విద్యార్థులు చూడండి, విద్యార్థులు అయా నేను మరొక ఆట ఆడుతున్నాను, మరొక ట్రైనింగ్లో ఉన్నానని చెప్తూ ఇక్కడ చెప్పబడుతున్న పాఠాలు వినకుండా పరీక్షల్లో మంచి మార్కులు రాకుండా ఉంటే ఉపయోగం ఏముంటుంది అంటే, నువ్వు ముఖ్యంగా ఏ కోర్సు చదువుతున్నావో, ఎక్కడ పని చేస్తున్నావో వాళ్ళకి నువ్వు జవాబుదారీగా ఉన్నప్పుడు, నీవు వారికి జవాబుదారీగా ఉన్నప్పుడు నీ బాధ్యతలు నువ్వు చక్కగా నిర్వర్తించగలుగుతావు. ఆ బాధ్యత అనేటువంటిది, అకౌంటబిలిటీ అనేటువంటిది లేకపోతే ఉద్యోగం చేసే వ్యక్తిగా బాధ్యత లేని ఉద్యోగిగా మిగిలిపోతావు. ఒక విద్యార్థి అయితే బాధ్యత లేని విద్యార్థిగా మిగిలిపోతావు. ఎప్పుడైతే బాధ్యతను తీసుకుంటున్నావో, నేను ఖచ్చితంగా నా యజమానికి నేను జవాబుదారీగా ఉండాలి. నా యజమానుడు నిర్దేశించిన పని గంటలు, నా యజమానుడు చెప్పినటువంటి పనిని నేను పరిపూర్ణంగా నేను చేయాలి. ఆ తర్వాతే వేరే విషయాలు అనుకుంటే నీ యజమాని యొక్క అవసరతలు ఏమిటో, తను ఎందు నిమిత్తము నీకు ఉద్యోగం ఇచ్చారో ఆ అవసరాలు తెలుసుకుని ఆ ప్రకారంగా ప్రవర్తిస్తూ ఉంటావు. అలాగే మనము బాధ్యత వహించవలసిన విషయాల్లో యేసు ప్రభువారు వాక్యం చెప్తుంది, మీ దేహముతో జరిగించిన క్రియలు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట హాజరు కావాలి అని చెప్తుంది. అంటే ఒకానొక దినాన ప్రతి మానవుడు కూడా కదా, ప్రతి వాని మోకాలు, ప్రతి వాని నాలుక కూడా ఆయనను అంగీకరించాలి. అదే దేశం వారైనా, ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఎవరైనా ప్రతి మానవుడు కూడా బాధ్యత విషయంలో మనము జవాబుదారులం. యేసు ప్రభు వారికి జవాబు చెప్పవలసిన వారం. మరి జవాబు చెప్పవలసిన వారము మనం విద్యార్థి ఒక పరీక్షకు వెళ్తున్నప్పుడు పరీక్షలో సంబంధిత సబ్జెక్టు లేకపోతే సంబంధిత అంశం మీద అవగాహన కలిగి ఉండాలి. లెక్కల పరీక్షకు వెళ్ళేవాడు సైన్స్ చదివితేనో, సైన్స్ పరీక్షకు వెళ్ళేవాడు ఇంకొక సోషలో లేకపోతే మరొక తెలుగో ఇంగ్లీషో చదివి వెళ్తే ఉపయోగం ఏముంది? ఏ పరీక్షకు వెళ్తున్నాడో ఆ పరీక్షను గురించి పరిపూర్ణ అవగాహన కలిగి ఉండాలి. ఆ సబ్జెక్టు, ఆ అంశాన్ని గురించి పూర్తిగా చదివితే జవాబు చెప్పగలుగుతాడు కదా. ఈరోజు యేసు ప్రభు వారిని గురించి నేను ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, ఆయనకు నేను జవాబు చెప్పాలి గనక. ఆయన నన్ను ఏ విషయాల్లో ప్రశ్నించబోతున్నాడో, ఏ విషయాల్లో నన్ను తప్పుపడతారో, ఏ విషయాలు సంతోషపడతారో, ఏ విషయాలు చేయాలో, ఏ విషయాలు చేయకూడదో ఇవన్నీ తెలియాలి అని అంటే ఆయన మనసు ఎరిగిన వారిగా ఉండాలి. క్రీస్తు యేసుకు కలిగిన మనసు మీరును కలిగి ఉండుడి అన్నారు. అలా కలగాలి అని అంటే ఆయనను మనం ధ్యానించాలి, ఆయనను మనం చదవాలి, ఆయనను మనం ధ్యానంగా తలపోసుకోవాలి. ఆయన ఉద్దేశాలు ఏమిటో తెలుసుకుంటే అప్పుడు విషయాలు మనకు తెలుస్తాయి. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 9వ అధ్యాయము 15 నుంచి మనం చూస్తే, ఈ హేతు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల గురించి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణం శాసనం వ్రాసిన వాని మరణము అవశ్యము అన్నారు. ఇక్కడ మరణ శాసనము దేవుడు రాశారు. ఈ కొత్త నిబంధనకు మధ్యవర్తి ఎవరంటే ఆయనే. రేపటి దినాన తీర్పులో నీ పాపములు క్షమించబడ్డాయా, నీ విమోచింపబడ్డావా, రక్తంలో కడగబడ్డావా, పరిశుద్ధమైన జీవితం జీవించావా, ఎవరు నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నారంటే ఆయనే. యోహాను గారి పత్రికలో ఆయన నిరంతరము మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. ఈనాటికి మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. ఆయన మధ్యవర్తి. రేపటి దినాన తీర్పులో నీ కొరకైనటువంటి సాక్ష్యము ఆయన ఇవ్వాలి. నీ కొరకైన సాక్ష్యం ఇవ్వాలి అని అన్నట్లయితే, ఇదిగో నీ క్రియలు ఆయన కట్టడలను అనుసరించి ఉండాలి. అందుకే యేసు ప్రభువారు మానవాళికి బోధించారు. యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఆదరణకర్తను మనకిచ్చారు. యేసు ప్రభువారు అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసిన పత్రికల ద్వారా మాట్లాడుతున్నారు. అపోస్తులు రాసిన పత్రికల ద్వారా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను పత్రికల్లో ఉన్నటువంటి ప్రభు ఉద్దేశాన్ని, ఆత్మావేశాన్ని నేను ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, నేను జవాబుదారీగా ఉండవలసినటువంటి ప్రశ్నలు అక్కడే ఉన్నాయి. నన్ను గూర్చినటువంటి ప్రశ్నలు లిఖింపబడ్డాయి. ప్రభువారు కొండ మీద ప్రసంగం మొదలుకొని అనేకమైన ఉద్దేశాలను మనకి తెలియపరిచారు. ఎందుకంటే ఆయన తీర్పు తీర్చే దేవుడు కదా. యేసు ప్రభువారు గొప్ప ఆజ్ఞలో, గ్రేట్ కమిషన్లో కూడా శిష్యులకు ఇచ్చిన ఆజ్ఞ మనం గుర్తు చేసుకుంటే మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనంలో అంటున్నారు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనని వారికి బోధించుడి అన్నారు. యేసు ప్రభువారు ఏం ఆజ్ఞాపించారో వాటినే బోధించాలి. ఈనాటికి కూడా దైవజనులైన వారు, సువార్థికులైన వారు బోధించవలసిన విషయాలు ఏమిటాయా అంటే, ఇదిగో ఈ బోధను, ఈ వాక్యాన్ని ఇచ్చినటువంటి ఆయన ఈ సమాచారాన్ని మీకు తెలియపరచమన్నారు. ఎందుకంటే ఈ లేఖన ప్రకారమే మీరు తీర్పు తీర్చబడతారు కదా. ఈరోజు మనకందరికీ అర్థం కావటానికి కోర్టు వ్యవస్థను తీర్చుకోండి. కోర్టు వ్యవస్థను తీసుకుంటే అక్కడ చెప్పబడిన విషయాలు ఏముంటాయి? ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, అందులో అంశాలు ఉంటాయి. ఈ తప్పుకి ఈ నేరం, ఈ తప్పుకి ఈ నేరం అనేది చాలా వివరంగా వ్రాయబడి ఉంటుంది. కొంతమంది హంతకులు కొన్ని కొన్ని విషయాల్లో వాటిని తప్పించుకోవటానికి వక్రీకరిస్తూ ఉంటారు. ఎందుకనంటే ఆ రాజ్యాంగంలో లేని తీర్పు అనేది తీర్చకూడదు, ఉన్న ప్రకారంగా శిక్షింపబడాలి. అందుకని కొంతమంది హంతకులు, నేరస్తులైనటువంటి వారు వాటిని వక్రీకరించి ఆ చట్టాలను తప్పించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ దేవుని చట్టము యథార్థమైనది. ఆయన ఏం చెప్పారో ఆ ప్రకారమే తీర్పు తీర్చబడుతుంది. రేపటి దినాన నేను ఆ తీర్పులో నేను నీతిమంతుడిగా ఉండాలి, విజయం సాధించాలి, నిత్యత్వాన్ని పొందుకోవాలి అని అంటే ఆ తీర్పు గూర్చినటువంటి మానవునికి దేవుడిచ్చిన రాజ్యాంగమే దేవుని వాక్యం. అదే నేను చదవాలి. ఈరోజు యేసు ప్రభుని గూర్చి పూర్తిగా నేను చదివినట్లయితే నేను యథార్థంగా ప్రవర్తించటానికి, నేను రేపటి తీర్పులో నేను ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధించటానికి, నిత్యజీవం పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. మన వాహన విషయాల్లో చూడండి, వాహనం అనేది లైసెన్స్ అనేది మనకి ఇవ్వాలి అనుకుందాం. వాహనానికి లైసెన్స్, కారు నడిపే లైసెన్స్ పొందాలి అని అంటే సాధారణంగా కారు గేర్లు మార్చటం, లేకపోతే ఎక్సలేటర్ ఇవ్వటం, బ్రేకు, స్టీరింగ్, ఇవన్నీ కూడా సాధారణంగా చాలా సునాయాసంగా అందరికీ వచ్చేస్తాయి. కానీ రావాల్సింది ఏమిటయ్యా అంటే వాటితో పాటు నిబంధన రావాలి. ఆ నిబంధన ఏమిటయ్యా అంటే సిగ్నల్ సిస్టమ్ ఎలాగా, నువ్వు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎటువైపు వెళ్ళాలి, ఎక్కడ నువ్వు యూటర్న్ తీసుకోవాలి, ఏ సిగ్నల్కి, ఏ మార్క్కి, రోడ్డు మీద ఉండే సంకేతాలే కానీ సిగ్నల్సే కానీ ఏ విషయంలో ఎలా స్పందించాలనేది ఇది ముఖ్యమైన విషయం. అవన్నీ కూడా నువ్వు తెలిసిన రోజు మాత్రమే వాహనం చక్కగా వెళ్ళగలుగుతావు. వాహనం ముందుకు నడపడానికి వస్తే సిగ్నల్స్ తెలియకపోతే నీ మానాన్ని వెళ్ళిపోతే ఎంతోమంది నిన్ను ఒకవేళ నీ వలన వాళ్ళ ఆపదలో పడవచ్చు, వాళ్ళ వల్ల నువ్వు ఆపదలో పడవచ్చు. కనుక చట్టం అనేది మనిషికి తెలియాలి. మనిషికి తెలిస్తే అప్పుడే సజావుగా మనిషి ముందుకు వెళ్ళగలుగుతాడు, చక్కగా మంచి ప్రవర్తనతో డ్రైవింగ్ చేయగలుగుతాడు ఎప్పుడు చట్టం తెలిసినప్పుడు. ఈరోజు భూమి మీద మనిషి యథార్థవంతుడిగా పరిశుద్ధుడిగా జీవించాలి అని అంటే మనకు ఒక చట్టం ఉంది. మనిషి ఎలా జీవించాలో చెప్పబడిన చట్టమే బైబిల్ గ్రంథం. అందులో మరి విశేషంగా పరిశుద్ధ జీవితాన్ని గుర్చినటువంటి వివరణ యేసు ప్రభు వారు మనకి బోధించారు, మాదిరి చూపించారు. యేసు ప్రభు నేను ఎందుకు ధ్యానించాలయ్యా అన్నట్లయితే ఆయన మాదిరి. అందుకని మనం బోధనలో చూసినప్పుడు బోధన గూర్చినటువంటి స్పష్టమైన మనం వినే బోధన గురించి లేఖనాలు ఎందుకు స్పష్టంగా చెప్పబడ్డాయంటే, ఇక్కడ ఆ క్రమాన్ని గనక నువ్వు తెలుసుకోకపోయినట్లయితే రేపటి దినాన నువ్వు పరీక్షలో విఫలమైపోయే ప్రమాదం ఉంది. ఉదాహరణకి మనం అనుకుందాం, ఒక విద్యార్థి పరీక్షకు వెళ్తున్నాడు. ఆ పరీక్షకు వెళ్ళేటప్పుడు సరైనటువంటి జవాబులు కలిగిన పుస్తకం కాకుండా సరైన జవాబులు లేనటువంటి పుస్తకం ఏదో ఇచ్చేశారు. చదివేసేసాడు, పట్టి పట్టేశాడు. అక్కడికి వెళ్ళాడు, ఇతను బట్టి పట్టిందంతా కూడా అక్కడ రాస్తున్నాడు. చదివిన మాట వాస్తవమే, నేర్చుకున్న మాట వాస్తవమే, రాసిన మాట వాస్తవమే, కానీ యథార్థమైనది నేర్చుకోలేకపోయాడు. అక్కడ ఒకదానికి ఇవ్వవలసిన జవాబు మరొకటి ఇవ్వటాన్ని బట్టి అతడు ఫెయిల్ అవ్వచ్చు, అతని కష్టమంతా వృధా అయిపోతుంది. కానీ ఈరోజు కూడా మనం ఆత్మీయ జీవితాల్లో సరైనటువంటి బోధ విషయంలో శ్రద్ధ కలిగి లేకపోయినట్లయితే తీర్పు దినాన్ని దోషిగా నిలబడతావు. జాగ్రత్త సుమ, నువ్వు వినే బోధను నువ్వు జాగ్రత్తగా గమనించాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో, ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధలను ఉపదేశించిన ఎడల వాడేమీ ఎరుగక తర్కములను గూర్చి వాగ్వివాదములను గూర్చి వ్యర్థముగా ప్రయాసపడు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణ, దురనుమానములు, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధకమనుచు మనుషుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి అన్నారు. ఈరోజు బోధల విషయంలో మనం చూస్తే బోధ దేని కొరకైనటువంటిది? ఉదాహరణకి విమర్శలోకి వెళ్లే ముందు మనం సద్విమర్శ చేసుకుందాం. మన పిల్లల్ని ఏదైనా స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఆ స్కూల్లో అయ్యా హాస్టల్లో ఫుడ్ బాగుంటుంది, మంచి ఆహారం పెడుతున్నారు, అక్కడ రకరకాల ఆటపాటలు నేర్పిస్తున్నారు, ఆ స్కూల్లో మరొక విషయం ఉంది, ఆ స్కూల్లో సినిమాలు చూపిస్తున్నారు, కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటున్నాయి, ఆ స్కూల్ ప్రాంగణంలో పార్కులు ఉన్నాయి, ఆ స్కూల్ ప్రాంగణంలో స్విమ్మింగ్ పూల్ ఉంది, మరొకటి ఉంది, గుర్రపు స్వారీ నేర్పిస్తున్నారు, కరాటే నేర్పిస్తున్నారు, భరతనాట్యం నేర్పిస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఆ అబ్బాయికి పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయా? ఆ అబ్బాయి చదువుకుని ఉద్యోగస్తుడు, ప్రయోజకుడు అవుతాడా? పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతలోకి వెళ్ళి ఉన్నత తరగతులకు వెళతాడా? ఇది కదా ముఖ్యమైన విషయం. ఈ రోజుల్లో కూడా చాలా సహవాసాల్లో మనం చూస్తూ ఉంటాం, వింతైనటువంటి పోకడలు మనం చూస్తూ ఉంటాం. అసలు విషయం మర్చిపోయి కొసరు విషయాలు ఎన్నున్నాయో లోకంలో కూడా అలా ప్రబలిపోయిన విషయాలు ఎన్నో మనం చూస్తున్నాం. చాలా చోట్ల ఇదిగో అద్భుతాలు, ఇదిగో భాషలు, ఇదిగో మరొకటి, ఇదిగో దర్శనం, ఇదిగో ప్రవచనం, ఇదిగో అపవిత్రాత్మలు ఏవేవో చెప్తున్నారు. మంచిదే, నేను విమర్శించట్లేదు. కానీ అసలు విషయాన్ని మర్చిపోయారా? సంఘము దేవుని బోధలు ఇక్కడ మనం చూసాం. దేని కొరకు? రాబోయే పరీక్షను నిన్ను సిద్ధపాటు చేసి ఆ పరీక్షలో విజయానికి నడిపిస్తాయా ఇప్పుడు నువ్వు నేర్చుకునే విషయాలన్నీ కూడా? రేపటి దినాన ఆ తీర్పులోకి వెళ్ళినప్పుడు నీ దేహముతో జరిగించిన క్రియలు మంచివైనను సరే చెడ్డవైనను సరే తీర్పులోకి వెళ్ళి ఆ తీర్పు ప్రకారంగా నిత్యరాజ్యంలోనికి దేవునితో ఉండటానికి అర్హమైనటువంటి విద్యను నేర్చుకుంటున్నావా? ఈరోజు లోకంలో చాలా విద్యలు నేర్చుకుంటున్నారు. మన సంఘాల్లో చాలా విద్యలు నేర్చుకుంటున్నారు, చాలా విద్యలు నేర్పించబడుతున్నాయి. కష్టపడి వాక్యాన్ని నేర్చుకుని లోతైన విషయాలు, అనుభవాలు బోధించినప్పుడు చాలామందికి ఇష్టం కావట్లేదు. కారణం ఏమిటంటే లోకం ఒక పందాలో పడిపోయింది. అక్కడ వింతైనటువంటి పోకడలో, లేకపోతే మరేదో విషయాలు, ఆకర్షణతో కూడిన విషయాలు మరేదో ఉంటే చాలామందికి వినసొంపుగా ఉండొచ్చు, చాలామందికి ఆసక్తికరంగా ఉండొచ్చు. కానీ నిన్ను పరీక్షకు విజయానికి నడిపించేదేనా? నువ్వు పరీక్షలో పాస్ అవుతావా ఈ విద్యలన్నీ నేర్చుకుంటే? జాగ్రత్తగా గమనించండి. ఎందుకనంటే క్రీస్తును గూర్చిన బోధ, క్రీస్తును గూర్చినటువంటి మూలోపదేశం తెలుసుకోకుండా ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఉపయోగం ఏముంది కదా? మనం పిల్లలకి చదువుకునేటప్పుడు ఎన్నో అవసరతలు ఎన్నో చేస్తూ ఉంటాం. కానీ మన ముఖ్య ఉద్దేశం ఏమిటి? వాడు చదువుకుని ప్రయోజకుడు అవ్వాలి. వాడికి ఒకవేళ బట్టలు కావాలా, బైక్ కావాలా, వాడికి సెల్ ఫోన్ కావాలా, ఖరీదైన ఆహారం కావాలా, పాకెట్ మనీ కావాలా, ఏది కావాలన్నా మనం ఇవ్వటానికి ఇష్టమే. కానీ మనం ఒకటి ఆశిస్తాం, ఏంటో తెలుసా? వాటన్నిటి ముఖ్యంగా వాడు మంచి మార్కులతో పాస్ అయ్యి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని. ఈరోజు దేవుని యొక్క చిత్తంలో కూడా ఎందుకోసం నీ భక్తి, ఎందుకొరకు నీ విశ్వాసం ఆలోచన చేస్తున్నావా? చాలా భక్తి, చాలా విశ్వాసాలు మనం చూస్తే వీటికి భిన్నంగా ఉంటున్నాయి. స్వపరీక్ష చేసుకుందాం. ఒక వ్యక్తిగా ఆత్మీయ జీవితాల్లో ఇదిగో ప్రభు నా నుంచి పరిశుద్ధతననే ప్రశ్న అడగబోతున్నాడు రేపటి దినాన్న తీర్పులో. ఎంతవరకు నువ్వు పరిశుద్ధంగా జీవించావు? ఎంతవరకు మాదిరికరంగా జీవించావు? ఎంతవరకు పాపాన్ని వ్యతిరేకించిన వ్యక్తిగా ఉన్నావు? ఎంతవరకు ఆత్మఫలాలు కలిగి ఉన్నావు? ఎంతవరకు నిరీక్షించావు? ఎంతవరకు విశ్వాసంలో ఉన్నావు? ఎంతవరకు శ్రమలలో సైతం నిలబడి ఉన్నావు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు రాబోతున్నాయి. ఈరోజు రేపటి దినాన నువ్వు భాషలు మాట్లాడావా? అద్భుతాలు చేశావా? ప్రవచనాలు చెప్పావా? వీటిని గురించి ప్రభు అడగరు. నిన్ను అడగవలసినటువంటి మొట్టమొదటి ప్రశ్న రక్షణ గూర్చినటువంటిది, పరిశుద్ధ జీవితాన్ని గూర్చినటువంటిది. ఎందుకనంటే నిత్యరాజ్యములో నువ్వు ఉండాలి అన్నట్లయితే నిత్యరాజ్యములో ఉండవలసిన వ్యక్తికి ఉండవలసిన అర్హతలు నిన్ను అక్కడ ప్రభువారు గమనిస్తారు ప్రియులారా. ఎందుకో తెలుసా? నిత్యరాజ్యము పరమ తండ్రి అయినటువంటి ఆ పరిశుద్ధ స్థలములో ఉండాలి అని అంటే ఎవరుండాలి? పరిశుద్ధులు ఉండాలి. ఆ తీర్పులో ఎవరిని ఎన్నిక చేస్తున్నారు? ఉదాహరణకి మనం అనుకుందాం, ఏవో మనకి ఉద్యోగ పరీక్షలు ఉంటూ ఉంటాయి. మిలిటరీలో జాయిన్ అవ్వాలి. మిలిటరీలో జాయిన్ అవ్వాలంటే పరిగెట్టండి అబ్బాయి, ఆయాసం లేకుండా అలుపు లేకుండా వేగవంతంగా పరిగెట్టగలవా? బరువులు మోయగలవా? దుమకగలవా?
ఎన్నో అర్హతలు ముందుగా పరిశీలన చేయడానికి గల కారణం ఏమిటంటే, రేపటి దినాన్ని నిజంగా పరిగెట్టాలి ఆ వ్యక్తి. ఆ వ్యక్తి బరువు భుజాన్ని వేసుకుని పరిగెట్టాలి, చేతిలో మరణాయుధాలు పట్టుకుని గన్నులు పట్టుకుని పరిగెట్టాలి, రాళ్లలో రప్పట్లో పరిగెట్టాలి. ఈ కాసేపు ఇక్కడి నుంచి అక్కడికి పరిగెట్టి అలసిపోయాడు అనుకోండి, ఆ వ్యక్తి యుద్ధం చేయటానికి పనిచేయడు. ఎందుకో తెలుసా? కష్టాన్ని సహించే శరీరం అతనికి లేదు గనక. ఇక్కడ వ్యక్తిగత అభిమానాలు ఏమీ లేవు. అక్కడ పరిగెట్టగలిగిన శక్తి ఉందా లేదా నీకు అంతవరకే. ఒకవేళ శక్తి ఉంటే ముందుకు పరిగెట్టడమే. నీకు శక్తి లేదు అనుకుంటే అది నీకు ప్రమాదమే, దేశానికి ప్రమాదమే అలాంటి వ్యక్తులు కదా. అందుకని పరీక్ష అనేటువంటిది చేర్చి ఆ పరీక్షను బట్టి ఒకవేళ నిన్ను ఒక జిల్లా కలెక్టర్గా నియమించాలనుకుంటున్నారు, IAS ఎగ్జామ్స్లో నీవు ఫలితాలు రాబట్టవలసి ఉంది. ఎందుకనంటే ఒక జిల్లా నియంత్రణ అంతటిని కూడా నువ్వు పర్యవేక్షించాలి అంటే నీకు ఎన్ని తెలివితేటలు ఉండాలి, ఆ జిల్లాలో ఉండే ఎన్నో యంత్రాంగాలు, ఎంతోమంది ఉద్యోగస్తులు, ఎంతో ఒత్తిడి, అంత జ్ఞానం కలిగి ఉంటేనే ఆ బాధ్యత నీకు అప్పగిస్తారు. ఈరోజు పరలోకంలో పరిశుద్ధుడైనటువంటి తండ్రి సహవాసంలోనికి మనం వెళ్ళి ఆయన సముఖంలో మనం ఉండాలి అంటే మనం ఏ పాటి వాళ్ళం, ఎంత సిద్ధపాటు కావాలి? అందుకొరకు మనకి ప్రయత్నం కావాలా వద్దా, సిద్ధపాటు కావాలా వద్దా, ధ్యానం కావాలా వద్దా? ఏమరపాటుగా మనం లోకంలో ఉండేటువంటి చిన్న చిన్న ఉద్యోగాలకే ఎంత సిద్ధపడిపోతాం చెప్పండి. ఉదాహరణకు అనుకుందాం, ఒక వ్యక్తి డాక్టర్ అవ్వాలి, ఎంతకాలం చదవాలి అతను? ఉదాహరణకి మనం ఆలోచన చేయండి, అతను 10th వరకు చదివి, ఇంటర్మీడియట్ చదివి, ఆ తర్వాత 4-5 ఏళ్ళు అది చదివిన తర్వాత, అంటే ఇవన్నీ కలిపి ఆ వ్యక్తి చదివినటువంటి ఆ సంవత్సరాలు దగ్గర దగ్గరగా 17 సంవత్సరాలు విద్యా సంవత్సరాలు చదివితేనే ఆ వృత్తికి, అంటే LKG నుంచి స్టార్ట్ చేస్తే, 1వ తరగతి నుంచి స్టార్ట్ చేస్తే ఆ స్థితికి వెళ్ళటానికి అతను సుమారుగా 15-17 సంవత్సరాలు చదివితేనే ఒక ఉద్యోగానికి అర్హత లేదు. మరి అలాంటప్పుడు ఆ ఉద్యోగం ఎంతకాలం చేస్తాడు ఆయన? ఒక మనిషి ఆ ఉద్యోగ పదవీ విరమణ వయసు అంటే ఒక 30 ఏళ్ళు అంటున్నారు అనుకుందాం, 30 ఏళ్ళు. లేకపోతే అతను ఆరోగ్యం బాగుండి ప్రైవేట్గా ఉద్యోగాన్ని చేశాడు, 40 ఏళ్ళు చేశాడు, 50 ఏళ్ళు చేశాడు, అంతకుమించి ఎక్కువ చేయలేరు కదా. ఎంతో కొంతకాలానికి ఒక 100 ఏళ్ళు లోపలనే వేసుకుందాం మనం ఒక పని చేయటానికి. దానికి అతను సుమారు 10-15 ఏళ్ళు చదివి ఆ పరీక్ష రాస్తేనే అందులోనికి ఆ వృత్తిలోనికి వెళ్ళాడు. ఈరోజు నువ్వు నిత్యత్వంలో శాశ్వత కాలం ఉండబోతున్నావు. నిత్యత్వంలో పరలోకంలో సంవత్సరాలు కాదు నువ్వు ఉండేది, దేవునితో పాటుగా ఆయనతో పాటుగా ఇదిగో ఆదియు అంతం లేనటువంటి ఆ స్థితిని మనం అనుభవించటానికి దేవుడు ఆహ్వానించినప్పుడు నువ్వెంత సిద్ధపాటు కలిగి ఉండాలి? పరిశీలిస్తున్నావా? ప్రభు వాక్యాన్ని ఎందుకు ధ్యానించాలో నీకు తెలుస్తుందా? ఈరోజు ఒకవేళ లోకంలో ఉండేటువంటి ఆకర్షణీయమైనటువంటి ఆలోచనల్లో మనం ఉండిపోయామేమో, కానీ రేపు నిన్ను పరీక్షించే దేవుని యొక్క ఉద్దేశాలను నువ్వు ఎరిగి ఉండకపోతే, ఆ పరీక్ష నువ్వు విజయం సాధించలేనటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకొరకు క్రీస్తు ప్రభువుని గురించి నేను ఎందుకు ధ్యానించాలి అని అంటే ఇందుకొరకే. ప్రియులారా, వాక్యం పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు చేసేటువంటి అభ్యాసాలు ఎన్ని అభ్యాసాలు అయినా ఉండొచ్చు. ఆ అభ్యాసాలను నేను విమర్శించట్లేదు. కానీ ఒకవేళ దేవుని చిత్తాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని ఉద్దేశాన్ని మరిచిపోయి చేసే ప్రయత్నాలు ఏవి కూడా నీకు ఉపయోగకరం కాదు. యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనంలో, యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనంలో, నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ప్రియులారా గమనించండి, ఈరోజు సంఘాల్లో వింతైనటువంటి పోకడలు మనం చూస్తూ ఉన్నాం. ఈ వింతైనటువంటి పోకడల్లో మనం చూసినప్పుడు కొంతమంది నేల మీద పడిపోతున్నారు, కొంతమంది ఎగిరి పడిపోతున్నారు, కొంతమంది ఏవో మాట్లాడుతున్నారు. ఏవైతే చేయనివ్వండి, వాటన్నిటిని గురించి విమర్శ అనేది కాదు. కానీ నేను చెప్పిన మాటయే, ఈ మాట వినకుండా, ఈ మాటను ఎరగకుండా నీ ప్రయత్నం నువ్వు చేసి, నువ్వు చేసిన ప్రయత్నాన్ని బట్టి తీర్పు తీర్చమంటే దేవుడు తీర్పు తీర్చడు. ఎందుకనంటే మనకి ఆయనకి మధ్య ఒక రాజ్యాంగాన్ని ఉంచారు. ఎందుకంటే మాట మార్చని దేవుడు కదా, చట్టము మార్చబడదు. ఎందుకనంటే ఆయనకు మనకు మధ్య ఆయన మాటనుంచారు. ప్రియులారా గమనించండి, ఆ మాట రేపటి దినమున తీర్పు తీర్చేటటువంటిది. ఒకవేళ మనుషులుగా మనం మారిపోతాం, మన ఆలోచనలు మారిపోతాయి. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏమిటయ్యా అన్నట్లయితే, ఇదిగో అంత్యదినమందు నేను వారికి తీర్పు తీర్చేది ఏమిటంటే నా మాట. యేసు ప్రభు వారు అంటున్నారు కదా మత్తయి సువార్త 7వ అధ్యాయంలో, ఈ నా మాట చొప్పున చేయవాడు బండ మీద వేయబడిన పునాది కలిగిన వాడు. ఈరోజు కనుక నువ్వు ఆయన మాట ప్రకారం విన్నట్లయితే రేపటి దినాన తీర్పులో బండ మీద పునాది వేయబడినట్టు నిశ్చయంతగా ఉండగలుగుతావు నువ్వు. ప్రియులారా గమనిస్తున్నారా, యేసుని గురించి నేను ఎందుకు తెలుసుకోవాలి? ఈరోజు లోకంలో చాలామంది వింతైనటువంటి అభ్యాసాలు చేస్తున్నారు. వాక్యాన్ని విడిచి, ప్రభువుని విడిచి, ప్రభు చిత్తాన్ని గమనించకుండా వింతైన పోకడల్లో ఆలోచిస్తున్నారేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఎందుకో తెలుసా? ఆయన చెప్పాలనుకున్న విషయాలను లిఖితపూర్వకంగా నీకు తెలియపరిచారు. ఆయన బోధించారు కదా. పూర్వం ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు అంత్యదినములలో తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నారు. ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు పత్రికల ద్వారా మాట్లాడుతున్నారు. వింటున్నావా? ధ్యానిస్తున్నావా? నీ కొరకైనటువంటి మాటలు, ఆ మాటలే రేపటి దినాన తీర్పు తీర్చినప్పుడు నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును అన్నారు. కనుక ఈ తీర్పు పొందుకోవటానికి మనం సిద్ధపడుతున్నాం. మరి యేసు ప్రభుని గురించి, ఆయన బోధన గురించి, ఆయన చిత్తాన్ని గురించి నేను ఎందుకు ధ్యానించాలి అని అంటే ఇది ఈ మాటల ప్రకారంగా తీర్పు తీర్చబడుతున్నావు గనక. ప్రియులారా ప్రార్థించుకుందాం. మరి మాటలు రేపటి దినాన్ని కొనసాగిందాం. ముఖ్యంగా ఈ వాక్యాన్ని విన్న బిడ్డలారా, దేవుని పనిలో భాగస్థులు అవ్వాలి అనుకున్నట్లయితే విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులకు ఈ వాక్యాన్ని పంచి దేవుని పనిలో భాగస్థులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ప్రేమను బట్టి వందనాలయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. మమ్మను ప్రేమించిన దేవ, ఆశ్చర్యకార్యములను మాకు తెలియపరుస్తున్నారు. అవునాయనా, మీ చిత్తాన్ని ఎరిగి ఉండుటకు మీరు ఇస్తున్న అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే జ్ఞానాన్ని దయచేయండి. అయా, విన్నటువంటి వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించేటటువంటి కృప అనుగ్రహించండి అయ్యా. ప్రేమ కలిగిన దేవ, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో విన్న మాటలు మా హృదయాల్లో స్థిరపరచండి. అలాగే నాయన, మేమందరము నాయన ఆత్మీయ అనుభవాలతో ఎక్కువ బలముగా స్థిరముగా కొనసాగుట కృప దయచేయండి. అయ్యా, విన్న మాటలను మరలా సువార్తలో భాగంగా విన్నటువంటి బిడ్డలు అనేకులకు పంచి నాయన మీ సువార్తలో భాగమై ఉండులాగున్న కృపనిమ్మని, ఆ రీతిగా చేస్తున్న బిడ్డలను నిండారుగా దీవించి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.